నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. రామరాజ్యం అనే పేరుతోటి విజ వీరరాఘవరెడ్డి ఎలాంటి పనులు చేశాడు అనేది సోషల్ మీడియాలో అన్నిట్లలో వచ్చింది. రామరాజ్యం స్థాపించాలి. రాముడు దేనికి చిహ్నం? ప్రశాంతతకు, ఓపికకు, అలాగే దేన్నైనా ధర్మబద్ధంగా గెలుచుకోవడానికి, దేన్నైనా సరే కష్టంతో సాధించడానికి, దేంట్లోనైనా సరే అహాన్ని ప్రదర్శించకుండా ఉండగలిగే గొప్ప వ్యక్తి రాముడు. అందుకే రాముడికి సంబంధించి ప్రతి బిడ్డ కూడా అలా ఉండాలని తల్లి కోరుకుంటుంది. అలాంటి రాముడితో రామరాజ్యం పేరు పెట్టుకొని వీరరాఘవరెడ్డి ఏం చేశారు? చిలుకూరు శివాలయానికి సంబంధించి అర్చకులు రంగరాజన్ గారి విషయంలో ఏం జరిగింది? ఈ దిశగా ఆ ఓటు బ్యాంకు రాజకీయం చేసుకోవడంతో పాటు ఆ హిందూ హిందూ భాయి భాయి అనే దాంట్లో చిచ్చు పెట్టడానికి రాజకీయ పార్టీలు దాన్ని ఎలా వాడుకోవడానికి ప్రయత్నం చేశాయి మనం చూసినాం. ఇదంతా ఒక లెక్క అయితే తులసి చందక్క ఇంకో లెక్క తీసింది. లెఫ్ట్ వింగ్, రైట్ వింగ్. హరరరే, రైట్ వింగర్లు రామరాజ్యం అంటూ ఒక ఆర్మీలను ఏర్పరచుకొని ఇలా చేయడము తప్పు అని, ఖచ్చితంగా తప్పును తప్పు అని ఖండించాలక్క, అక్కడి వరకు బాగుంది. కానీ రామరాజ్యానికి ఆర్ఎస్ఎస్కి ఏంది సంబంధం అక్క? అయినా మీరంతా నాకు తెలవక అడుగుతా, దేశద్రోహులకు సంబంధించి అనేక విషయాలు వచ్చినప్పుడు మన తెలంగాణకే ఒక విద్యా బోధనల ద్వారా మతతత్వాన్ని ప్రేరేపిస్తూ విద్యార్థులను రాడికల్గా మారుస్తున్న ఓ ముస్లిం వ్యక్తి వస్తే దాన్ని అడ్డుకోవడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తే ఆయనకు సంబంధించి వీడియో చేసినావు అక్క? మునావర్ ఫారూకి కామెడీ పేరుతోటి హిందూ దేవతలను హేళన చేస్తుంటే అది తప్పని వీడియో చేసినవా అక్క? పిఎఫ్ఐ గురించి ఎప్పుడైనా గట్టిగా మాట్లాడుతూ ఈ పిఎఫ్ఐని ప్రోత్సహిస్తూ ఇంకా తెలంగాణలో ఎలాంటి వాళ్ళు ఉన్నారు అని దాని గురించి చేసినావా? ఆయన కమ్యూనిస్టులకు ఆర్ఎస్ఎస్కి సంబంధం ఏందక్క? ఆర్ఎస్ఎస్ అంటే దేశం కోసం ప్రాణమిస్తుంది. ఆర్ఎస్ఎస్ అంటే విపత్తు వస్తే కులం మతాలను చూడకుండా ఆదుకుంటుంది. ఆర్ఎస్ఎస్ అంటే అవసరం ఎక్కడుంటే అక్కడికి వెళ్తుంది. ఆర్ఎస్ఎస్ అంటే పరాయి దేశంలో జరిగే పర్యావరణానికి సంబంధించిన ఏమంటారు సమస్యలు, లేకపోతే ఆ భూకంపాలు, లేకపోతే ఇలాంటివి ఏది వచ్చినా అక్కడ వాళ్ళని కూడా ఆదుకోవడానికి పోతుంది అక్క. ఆర్ఎస్ఎస్ని కమ్యూనిస్టు ఏమంటారు కమ్యూనిస్టులతోటి ఏడో జరుగుతున్న నక్సలిజం తోటి కంపేర్ చేసి చెప్పడాన్ని ఎలా చూడాలక్క? నువ్వు దేన్ని వదులుకోవు కదా. హిందూ ధర్మాన్ని లాగి కొట్టాలి అని ప్రయత్నం చేస్తూ ప్రతిసారి బొక్కబోర్ల పడుతున్నా కూడా ఎందుకు దాన్ని వదులుకోలేకపోతున్నాం అనేది నాకు అర్థం కావట్లేదు. మనం చెప్పేవి నిజాలైనప్పుడు చెప్పాలి. నిజంగా ఒక్కటే ప్రశ్న, ఒక్కటే ప్రశ్న, ఆర్ఎస్ఎస్ రెచ్చగొట్టడం వల్ల మత ఘర్షణ జరిగింది అనేది ఒక్కటంటే ఒక్కటి చూపించగలుగుతుందా తులసి చంద్? ఆర్ఎస్ఎస్ మత విద్యా బోధన చేసి మత మూర్ఖులుగా విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తుందని ఒక్కటంటే ఒక్కటి చూపించగలుగుతుందా? ఆర్ఎస్ఎస్ ఒక సంస్థను పెట్టుకొని రాజకీయ పార్టీల నుంచో లేకపోతే వ్యాపారవేత్తల నుంచో కొన్ని సంస్థలు ఉన్నాయి కదా, వాళ్ళలాగా దోచుకుంటుందని ఎక్కడైనా చూపించగలవా? ఆర్ఎస్ఎస్ చూపించే అంత దేశభక్తిని ఇంకేవైనా సంస్థలు చూపించగలవా? చూపించగలవా? హ, ఈమా భలే చెప్తుంది అసలు, అర్థం కాకుండా. నాకు ఆమె వీడియో చూసినప్పుడు సగం ఒక పదహారు నిమిషాల తర్వాత ఫీజులు ఎగిరిపోయినాయి. ఏం కంపారిజన్, ఏం కంపారిజన్ నక్సలిజానికి ఇప్పుడు జరుగుతున్న దానికి ఆర్మీకి, అబ్బబ్బబ్బా ఏమి ముడేసి చెప్పింది. ఈమెకు స్క్రిప్ట్ ఇచ్చే స్క్రిప్ట్ రైటర్ ఎవరో కానీ అప్రిషియేట్ చేయాలబ్బా. తలా తోకా లేకుండా ఏమంటారు, ఒకదాన్ని ఒకదానికి లింక్ పెట్టేసి నోటికి ఏదొస్తే అది అద్దు అదుపు లేకుండా మాట్లాడుతుంటే ఆమెను చూసే వ్యూవర్స్ కూడా ఎక్కువైనాయో ఎందుకన్నది నాకు అర్థం కాలే. అంటే నిజాన్ని నమ్మగలిగే జనం తక్కువ, అబద్ధాలతోటి అద్దాల మేడగట్టిగే వాళ్ళను అభిమానించే జనం ఎక్కువ అని మరొకసారి అర్థమైంది. హిందువులలోనట దళితులు పెద్ద కులాలు అని విమర్శ ఉందట. అవు అక్క, తెలంగాణలో క్రిస్టియన్సే లేడని చెప్పిండు రేవంత్ అన్న. నీ గనవల్లే, నీ ఛానల్కి ఇనవల్లే, లేకపోతే నీ చుట్టుపక్కల ఉన్న చర్చిల సౌండ్. ఆ గీ మధ్య కాలంలోనే నువ్వు ఏమంటారు ప్రేమ పెళ్ళిళ్ళు వేరే మతం వాళ్ళు ఇంకొకళ్ళను అట్లా చేసుకుని అప్పుడు క్రిస్టియన్స్ ఎవరు రాలేదక్క. వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడనో లేకపోతే మతం మార్చాడనో దాడులు చేస్తూ ఉంటే ఈశాన్య రాష్ట్రాల్లో పెరిగిపోయిందంటే మరి లవ్ లవ్ జిహాద్ అని ఒక ముస్లిం అబ్బాయిని హిందూ అమ్మాయి చేసుకుంటే మేమేం మాట్లాడట్లే, కానీ చేసుకున్న ఎదవా ఆడపిల్లని అనుభవించి ముక్కలు ముక్కలుగా చేస్తున్నాడక్క. అది నీ కంటికి కనిపించట్లే. అప్పుడే మాట్లాడుతున్నాం. మతం ఎట్లా మారుస్తాడక్క? మాటకు ముందు మతం మతం అంటున్నావు, హిందూ హిందూ అంటే ధర్మం అక్కో. మరి హిందూ అయి ఉండి హిందూ ధర్మం మతం కాదన్న విషయం నీకెందుకు తెలవలేదో నాకు అర్థం కావట్లేదు. సరే కాసేపు మాట్లాడుకుందాం. హిందూ మతం మారుస్తున్న వాళ్ళ గురించి మరి ఎందుకో మాట్లాడలేకపోతున్నాం. మతం మార్పుడు తక్కువ కాదా, తప్పు కాదక్క? ఒక అమ్మకు పుట్టిన బిడ్డను తీసుకుపోయి ఇంకో అమ్మ దగ్గర పండ పెడతా అంటే ఎవడు ఊరుకుంటాడక్క? ఆమె ఎట్లా ఒప్పుకుంటది కన్న బిడ్డని ఇంకొకరికి ఇయ్యనీకి? అంటే ఇక్కడ హిందూ ధర్మానికి నోరు లేదు కాబట్టి, ఆ తల్లి అడగలేదు కాబట్టి నీ ఇష్టమా? దానికోసమే పెద్ద కల్లోలాలు చేస్తాన్రట, లేకపోతే దాడులు చేస్తాన్రట. మళ్ళా ఇప్పుడిప్పుడే ఏమంటారు ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఓసీలు అని మర్చిపోయి నువ్వెవరు అంటే హిందూ అని చెప్పుకోవడం మొదలు పెడతాండ్రు. కుంభమేళ ప్రయాగరాజులో జరుగుతుందక్క, పోయి అడుగు. ఏమన్నా ఈడ నీ కులం అడిగి అన్నం పెడతానరా? ఏమన్నా ఈడ నీ కులం అడిగి నీళ్ళలో మునగమని ఈడ శూద్రులకుంటా, ఈడ బ్రాహ్మణులకుంటా, ఆడ రెడ్లకుంటా, లేకపోతే ఈడ కమ్మలకుంటా, ఇంకో దగ్గర కాపులకుంటా అని కుంటలు తీసి స్నానాలు చేయమంటారా? ఏమక్కో హిందువులు మర్చిపోయిన కులాన్ని మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నావు.
గంత పిచ్చోళ్ళకు కనబడతానరా? ఎవడో రామరాజ్యం పేరుతో మస్తు మంది ఉన్నారు గిట్లా. ఆడిని తప్పను, ఆడు చేసేది తప్పను. దమ్ము ధైర్యం ఉంటే వాడి డీటెయిల్స్ అన్ని కనుక్కొని వాడెనకున్న అసలు కుహాన శక్తులు అనేది బయటపెట్టు. అంతేగాని కళ్ళ ముందు దేశ రక్షణకు కనిపిస్తున్న ఆర్ఎస్ఎస్ గురించి ఎందుకక్క గట్ల మాట్లాడతావు? నిజాలుంటే మాట్లాడు, నిజంగా తప్పు చేస్తే మాట్లాడు. అరే ఎక్కడో రామరాజ్యానికి సంబంధించినోడు పోయి ఆ ఏమంటారు రంగరాజన్ గారి మీద దాడి చేయంగానే సంఘ పరివార్లో కుట్ర భాగం ఈడేడు నుంచి చూసిండో పత్రికోడు ఏమన్నా. హా మరి గిదే ధైర్యం నువ్వు వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడినప్పుడు కొన్ని మత్ ఏమంటారు ముస్లింలలోనే కొన్ని కులాలు వ్యతిరేకిస్తున్నాయి, ముస్లింలలోని ఆడవాళ్ళే వ్యతిరేకిస్తారు, ముస్లింలలో కూడా కులాలు ఉన్నాయి, వీళ్ళు తగాదాలు పెట్టుకుంటారు, అక్కడ కూడా రాడికల్ శక్తిని తయారు చేస్తారు అని చెప్పడానికి నోరు రాదు. మదర్సాల ముసుగులో చిన్న చిన్న పిల్లల జీవితాలను కాలు రాస్తుంటే మీకు నోరు రాదు. ఆడవాడు చర్చి పాస్టరు ఎనిమిది సంవత్సరాల పిల్ల ఉపవాసం ఉంటే ఆ పిల్లకు ఆరోగ్యం నయమైద్దని పాపం పొట్టన పెట్టుకున్నాడు. ఇలాంటి వాటి విషయంలో మాట్లాడరు. హా ఈరోజు ఈరోజు కనీసం ఈ రాష్ట్రంలో క్రిస్టియన్సే లేరని ప్రభుత్వాలు అబద్ధాలు చెప్తుంటే దాని గురించి మాట్లాడరు. అవకాశం దొరికితే హిందూ సమాజాన్ని కులాలుగా విభజించి ఆనందం పొందే కుహానా శక్తులు మస్తు మంది ఉంటారు కదా. ఎందుకో తులసి చంద్ అక్కని చూస్తే కూడా మధ్య మధ్యలో గట్నే అనిపిస్తుంది. అక్క నిజం చెప్పు, నిర్భయంగా చెప్పు, కానీ దానికి అభూత కల్పన లాంటి కథను జోడించి చెప్పే ప్రయత్నం మానుకో. ఒక్కసారి ఆలోచించు, నీకు నక్సలైట్లకు లేకపోతే నక్సలైట్లను అణచడానికి దీనికి ఏం సంబంధం కనబడుతుంది అక్క? హా నిజమే, రాముడు ఎప్పుడూ కూడా కత్తిపట్టి యుద్ధం చేసే గెలవాలి అని అనుకోలేదు. తన భార్యను తీసుకువెళ్తే అప్పుడు తను అప్పటికే ఒక పెద్ద దేశానికి రాజు, ఒక్క ఒక్కసారి ఏదైనా కబురు పంపిస్తే తన తమ్ముడు అక్కడున్న సైన్యాన్ని అంతా తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చి రావణుని గెలవడం పెద్ద విషయం కాదు, కానీ ధర్మబద్ధంగా వెళ్ళాడు. నేను వనవాసానికి వచ్చాను కాబట్టి నా పరివారంలో ఎవ్వరిని ఉపయోగించుకోకూడదు అంటూ తనకంటూ ఒక సైన్యాన్ని తయారు చేసుకొని వెళ్ళి రావణుణ్ణి అణిచి సీతమ్మను తీసుకొచ్చారు. అలా శాంతి స్వరూపంగా ఉండే ఆయన ఆయన పేరు మీద ఇలాంటివి చేయడం తప్పే, వాళ్ళను తప్పే అందాం, ఇలాంటి ఏ ఆర్మీ ఉన్నా తప్పే. కానీ అలాంటి వాళ్ళందరినీ ఏదో ఆర్ఎస్ఎస్ వెనకుండి ఉసిగొలుపు పంపుతూ ఆర్ఎస్ఎస్ చూస్తుందని నువ్వు మాట్లాడావు చూడు, ఆ మాటతో మరింత కింద పడిపోయాను. ఇప్పటికే మనం ఎవరికి సపోర్ట్ చేస్తాం అనే విషయం చాలా క్లియర్గా నీ వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది, ఎవరి భావజాలంతో చెప్తూ ఉంటామనేది.
రేపు చేయక్క నా వీడియో చూసినాక తెలంగాణలో మాయమైన క్రిస్టియన్లు, సో వీటిని ఏమంటారు వాళ్ళు వెళ్ళేది చర్చిలు, ఆ చర్చిలన్నింటినీ కూడా హిందూ ఆలయాలకు అప్పచెప్పేయండి. మరి ఏందక్క హిందూ ఆలయాలకే అని అడుగుతున్నామంటే మరి ఈడుంది ఎక్కువ హిందూ జనాభానే కదా. పాపం మున్సిప ఏమంటారు ముస్లిం జనాభా కూడా తగ్గిపోయిందని మన రేవంత్ అన్న చెప్పిండు. తగ్గిన ముస్లిం జనాభాకు ఉన్న మసీదులు సరిపోతాయి కదక్క, పెరిగిన హిందూ జనాభాకి మరి గుళ్ళు కావాలి కదా, చర్చిలను ఇచ్చేయమని చెప్పి ఒక వీడియో చేయి. అలాగే వర్క్ పేరుతోటి నిజామాబాద్ నుంచి మొదలు పెడితే మలక్పేట మల్కాజ్గిరి ప్రాంతాల్లో దోస్తున్న వాళ్ళ వైనం గురించి ఓ వీడియో చేయి. దీని అనుకున్న కుహానా శక్తుల గురించి ధైర్యంగా వీడియో చేయి. నువ్వు లెఫ్టిస్టే, నీ భావజాలం చాలా క్లియర్గా కనబడుతుంది ఆ వీడియోలో. లెఫ్ట్ రైటు ఫ్రంట్ బ్యాక్ అట్లా కాదక్క, భారతదేశం కోసం పనిచేయాలి. కుటుంబం ఇంటికంటే దేశమే ముఖ్యం అనుకోవాలి. దేశం వెలుపల ఒక జవాను ఆయుధం పట్టుకొని దేశ రక్షణ కోసం కుటుంబాన్ని ఎలాగైతే వదిలి ఉంటున్నాడో, దేశం లోపల ఉన్న మనం భారతీయులం అనే ఒక భావజాలంతో కులం, మతం, ప్రాంతం అనే వ్యత్యాసాలను వదిలేసి సంసిద్ధంగా ఉండాలి. దానికోసం పనిచేస్తున్న ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలను సగర్వంగా ఇంకా రావాలి అని కోరుకోవాలి. అంతేకాని అలాంటి వాటిని అనుక్షణం కించపరుస్తూ తప్పుడు పని చేసే వాళ్ళతో కంపేర్ చేయడం ఎంతవరకు సమంజసం కాదు. అది నీకెలా సమంజసం అనిపించిందో నాకు తెలియదు. చూశాక మాత్రం ఈ విషయం చెప్పాలి అనిపించింది. గతంలో అనేక వీడియోల విషయంలో కూడా అక్క మాట్లాడిన చాలా మాటలకు సంబంధించి అక్క ఇది తప్పు కదా, దీని గురించి వీడియో చేయండి ఇలా అన్న కొన్ని విషయాల్లో మనం వెళ్ళకూడదు అని ఆగాను. కానీ ఈరోజు దేశానికి సంబంధించిన రక్షణ వ్యవస్థ కానీ, దేశానికి సంబంధించిన ఒక సూచి విషయంలో కానీ డివైడ్ అండ్ పాలసీని రాజకీయ నాయకులే కాదు సోషల్ మీడియా కూడా తీసుకురాగలదని అక్క చూపించిన వీడియోని చూసినాక మాట్లాడకపోతే నేను కూడా వేస్ట్ అనిపించింది. అందుకే నిజాన్ని నిర్భయంగా వీడియో ద్వారా చెప్తున్నా. ఇక ఈ వీడియో కింద కామెంట్స్ ఎలా వస్తాయో నాకు తెలుసు, ఈ వీడియోని ఎలా అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేస్తారో తెలుసు. ఉన్న ఆర్మీతోటి ఆ మర్చిపోయినా, రామరాజ్యం ఆర్మీనే కాదట అక్క, తులసి చంద్ ఆర్మీ కూడా ఉందట కదా. ఎవరైనా ఎగెనెస్ట్గా వీడియోలు చేస్తే రిపోర్ట్లు కొడతారట కదా. అంటే చాలా మంది అన్నలు చెప్పిర్రులే ఆమె ఇలాంటివన్నీ చేస్తుంటదని. సరే, నీ ఆర్మీ నువ్వు ఏమి చేసుకున్నా నువ్వు ఇలాంటి విషయాలను ప్రజల మధ్యలోకి విషం విషయం ప్రజల మధ్యలోకి నింపాలని చూస్తే చూస్తూ ఊరుకోం, ఖచ్చితంగా నిజాల్ని నిర్భయంగా చెప్తాం. తులసి చంద్ విషయంలో నేను మాట్లాడిన వ్యాఖ్యల్లో తప్పుందా? సంఘ్కి అలాగే ఆ నక్సలిజానికి, లేకపోతే రైట్ వింగ్ అంటూ లెఫ్ట్ వింగ్ అంటూ, లేకపోతే అన్ని ఏమంటారు అత్యంత పెద్ద కులాలు అంటూ శూద్రులు అంటూ ఆమె విభజించిన తీరులో తప్పుందా లేదా?
కామెంట్ సెక్షన్లో పెట్టండి. తప్పును తప్పుగా ప్రశ్నించే ధైర్యం మీలో ఎంతమందిలో ఉందో చూస్తా. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా బలం ఉంది అని చెప్పడంతో పాటు ఇంకా కొత్త కొత్తగా ప్రయత్నం చేయాలి అనే మా ఉత్సాహానికి కొంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మాకు ఆసరాగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే నెంబర్కి లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. ఆ విధంగానైనా మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.